హలో ఫ్రెండ్స్, ఈ items అన్నీ నేను షాపింగ్ చేశాను Charminar దగ్గర. సో ఈ టైం అయితే కంపల్సరీగా వెళ్ళి విజిట్ చేయాల్సిన టైం. చాలా అంటే చాలా shops ఉంటాయి మీరు items కొనటానికి. అండ్ రేట్స్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఒక్కొక్కటి నేను ఎంత పడింది, ఎంత కాస్ట్తో కొన్నాను, వాళ్ళు ఎంత చెప్పారు అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Welcome back to my channel vdlakshmi. So చూసారు కదండి, ఇది బ్రేస్లెట్. ఇదైతే 100 రూపీస్ పడింది నాకైతే. వాళ్ళు చెప్పడం కూడా 100 రూపీసే చెప్పారు. చాలా బాగుంది. ఇది బ్రేస్లెట్ అండి, ఇది 100 రూపీస్ పడింది. ఇదైతే అడ్జస్టబుల్ చైన్, సో ఎవరైనా వాడుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది చూడంగానే. దీంట్లో చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. నాకైతే ఇది కూడా బాగా నచ్చింది. పౌచ్ లాగా, పిల్లో లాగా చాలా బాగుంది. దీనికి ఇది అడ్జస్టబుల్ ఇచ్చారు. ఇలా తీసి మళ్ళీ టైట్ చేయడానికి ఇలా లాగేయటమే. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. 100 రూపీస్ పడింది నాకైతే. సో నెక్స్ట్ అయితే ఈ వాచ్ చేసుకున్నాను. ఆ పాప కోసం తీసుకున్న ఈ వాచెస్. టచ్ వాచ్, ఇది టచ్ చేయంగానే టైం వచ్చేస్తుంది. ఇదైతే యూనికార్న్ వాచ్, లైటింగ్ వెలుగుతుంది, లోపలికి చూస్తే టైం కూడా ఉంటుంది. ఇది కూడా 100 రూపీస్ పడింది. ఇది కూడా 100 రూపీస్ పడింది. ఇది ఫస్ట్ అయితే 250 చెప్పాడు, బట్ ఇంకొక వాళ్ళు అయితే 100కి ఇమ్మంటే ఇచ్చేశారు. సో ఈ టైం అయితే మాత్రం చాలా, నిజంగా చెప్తున్నా, చాలా బెస్ట్ టైం వెళ్ళి షాప్ చేసుకోవడానికి మాత్రం. ప్రైజెస్ అయితే చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి. తర్వాత అయితే ఈ బ్యాంగిల్స్ 3 బాక్సెస్ కలిపి 100 రూపీస్ మాత్రమే పడింది. ఈచ్ బాక్స్లో 4 4 బ్యాంగిల్స్ ఉంటాయి. చూసారా, బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఎవరికైనా గిఫ్ట్కి ఇవ్వాలనుకుంటే మాత్రం ఇట్లాంటివి కొనేసి ఇచ్చేయచ్చు. చూసారు కదా, ఇవి కూడా అంతే, 3 బాక్సెస్ కలిపి 100 రూపీసే పడింది. బట్ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. 30 రూపీస్ కంటే 35 రూపీస్ పడింది అనుకోవచ్చు.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. బట్ నాకైతే ఈ 3 డిజైన్స్ సెట్స్ కలర్స్ నచ్చి ఇవే తీసుకున్నాను. ఇవైతే మా పాప కోసం తీసుకున్న బ్యాంగిల్స్. మా పాప అయితే మా పాపే సెలెక్ట్ చేసేసింది బ్యాంగిల్స్ కూడా, వాచెస్ కూడా అన్నీ తనకు నచ్చినవే తీసుకుంది. ఇవైతే మాత్రం 100 రూపీస్ పడింది బాక్స్. బాగున్నాయి, చాలా బాగున్నాయి. పిల్లలకి ఏమైనా ఫంక్షన్కి వేయటానికి కానీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది తీసుకున్నాను యాంటిక్టో. ఇదైతే 100 రూపీస్ పడింది. అసలు ఇదైతే మా పాపకి ఎంత నచ్చిందంటే, ఈవెన్ నాకు కూడా బాగా నచ్చింది. అసలు వేసుకుంటే ఎంత అందంగా ఉన్నారో, అసలు ఎంత బాగుందో అసలు. ఇదైతే ఎవరైనా పెట్టుకోవచ్చు, అడ్జస్టబుల్ అనమాట. సో చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఎవరైనా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ కూడా అంతే, 100 రూపీస్ పడింది బ్యాంగిల్స్. మీకు తెలిసిందే ఇంకా charminar అంటే ఇంకా బ్యాంగిల్స్ ఫేమస్. అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే బ్యాంగిల్స్లో, మీకు అసలు ఏది చూసినా ఏది కొనాలో కూడా అర్థం కాదు, అంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. ఇవి కూడా మా పాప కోసమే తీసుకున్నాను. నాకంటే ఎక్కువ ఈసారి మా పాప బాగా షాప్ చేసేసింది. ఇవి కూడా మా పాప కోసమే తీసుకున్నాను. ఇవి కూడా 4 బ్యాంగిల్స్ 100 రూపీస్ పడింది. మరి నాకైతే, మీకు ఎంత పడిందో మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి. మీరు ఎవరైనా charminar విజిట్ చేసి ఉంటే కామెంట్ చేయండి. మేమైతే charminar నైట్ స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళాము. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంత జనం ఉంటారని. నెక్స్ట్ అయితే ఈ క్లిప్స్ తీసుకున్నాను. ఈచ్ క్లిప్ 30 రూపీస్ పడింది. చాలా బాగున్నాయి అసలు అయితే క్లిప్స్, స్టోన్ క్లిప్స్. పార్టీ వేర్కి కానీ ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినా కానీ అసలు ఎంత బాగున్నాయో డైరెక్ట్గా అయితే 30 రూపీస్. ఇక్కడ నేను వేరే చోట చూశాను, ఇది ఆల్మోస్ట్ 70 రూపీస్ 80 రూపీస్ చెప్పారు కూడా ఈ క్లిప్ అయితే. కొన్ని చోట్ల 100 కూడా ఉంది, బట్ ఇదైతే 30 రూపీస్కే వచ్చింది. ఈచ్ క్లిప్ 30 రూపీస్ పడింది. ఇవైతే నా మొబైల్ కేసెస్, 100 రూపీస్ పడింది కేస్, ఈచ్ కేసు. చూసారా ఎంత బాగుందో. ఇది హలో కిట్టి, ఇది కూడా 100 రూపీస్ పడింది.
ఇవి ఈ నెక్లెస్. నెక్స్ట్ ఇవైతే నెక్లెసెస్ అండి. దీనికైతే ఫస్ట్ ఇదైతే నేను మోసపోయాను. ఇది 100 రూపీస్ నెక్లెస్, బట్ తెలియక వాడు 300 చెప్తే నేను ఏదో బార్గెన్ చేసిన 200 అడిగాను, టక్కుమని ఇచ్చేసాడు. బట్ ఆ తర్వాత పక్క షాప్కి వెళ్తే తెలిసింది 100 రూపీసే నెక్లెస్ అని. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఉండొచ్చు Charminarలో, ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది, ఎక్కడ మనకి తక్కువ వస్తుందో కూడా తెలియదు. ఏదో మనం బార్గెన్ చేయగానే ఇచ్చేసాడు, అమ్మో చాలా తక్కువ కొన్నాం అనుకుంటాం, కానీ ఇదైతే చాలా తక్కువ పడింది. ఇదైతే 100 రూపీసే. ఇదైతే 200 రూపీస్ పెట్టుకున్నాను. ఇది కూడా 100 రూపీసే ఉంది ఆ పక్క షాప్లో అయితే. సేమ్ నెక్లెస్ ఎందుకని ఇంకా డిఫరెంట్ నెక్లెస్ తీసుకున్నాను. ఇవి అయితే మా పాప కోసం తీసుకున్న చైన్స్. మా పాపే సెలెక్ట్ చేసుకుంది. ఇప్పుడు పిల్లలకి మనం చెప్పలేము, వాళ్ళే సెలెక్ట్ చేసేసుకుంటారు. ఇది కూడా 100 రూపీసే చైన్, బట్ ఈ డాలర్ చాలా బాగుంది అసలు అయితే. ఇంకోటి రింగ్ చైన్, ఇది కూడా మా పాపే సెలెక్ట్ చేసుకుంది. రింగ్ ఉంది నాకు ఇది కావాలి, దీనికి చైన్ ఉంది నాకు కావాలంది. ఇది అయితే 200 చెప్పాడు, బట్ 100కే ఇచ్చేసాడు. ఏంటో మరి తెలియదు కానీ 2 తీసుకుంటా అనేసరికి 100కి ఇచ్చాడు. బట్ 100 రూపీస్ చైన్లో తగ్గించాడంటే నా ఆశ్చర్యంగా ఉంది. కాకపోతే చాలా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ ఒకే వీడియోలో తీస్తే చాలా లెంతీగా అయిపోతుందని సెకండ్ పార్ట్ 2 వీడియో మళ్ళీ తీస్తాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.